Tamil star director Lokesh Kanagaraj గురించి ఎంత చెప్పినా తక్కువే. కోలీవుడ్ ఇండస్ట్రీలో ఈయన తెరకెక్కించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద ప్రభంజనాలు సృష్టించాయి. రీసెంట్ గా superstar rajinikanth తో Coolie సినిమాను తెరకెక్కించాడు. బాక్సాఫీస్ వద్ద మిక్స్డ్ టాక్ ని సొంతం చేసుకున్న ఈ మూవీ కలెక్షన్ల పరంగా మాత్రం దుమ్ములేపేస్తోంది. ఆగస్టు పద్నాలుగున థియేటర్లోకి వచ్చిన ఈ మూవీ ఇప్పటి వరకు నాలుగు వందల కోట్లకు పైగా వసూలు చేసిందని మేకర్స్ అయితే ప్రకటించారు. ఈ మూవీ తర్వాత lokesh kanagaraj ఏ హీరోతో సినిమా చేస్తాడా అని ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయి. ఇక రీసెంట్ గా ఈ వార్తలకైతే చెక్ పడింది. ఒకరు కాదు ఇద్దరు స్టార్ హీరోలతో మల్టీ స్టారర్ మూవీ చేస్తున్నాడు. ఈ విషయంలోకి వెళ్తే స్టార్ డైరెక్టర్ lokesh kanagaraj మరొక క్రేజీ ప్రాజెక్ట్ ని ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే నటుడు కార్తీతో ఖైదీ టూ సినిమాను లైన్ లో పెట్టిన లోకేష్ దీనికన్నా ముందు మరో క్రేజీ మూవీని అయితే తెరకెక్కించబోతున్నాడని టాక్. superstar rajinikanth, లోకనాయకుడు Kamal Hassan కలిసి లోకేష్ ఒక భారీ మల్టీ స్టారర్ చేయబోతున్నట్లు కోలీవుడ్ మీడియా వర్గాల్లో వార్తలైతే వినిపిస్తున్నాయి. కోవిడ్ టైంలో ఈ మూవీని తెరకెక్కించాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల ఆ మూవీ అయితే ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని సెట్స్ మీదకు తీసుకెళ్లబోతున్నట్లు సమాచారం. రజనీకాంత్, Kamal Hassan ఇద్దరు కూడా కోలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోలు. ఇద్దరు సినిమాలు వస్తున్నాయంటే హంగామా మామూలుగా ఉండదు. మరి అలాంటిది ఇద్దరు కలిసి ఒకే స్క్రీన్ మీద కనిపిస్తే విజిల్స్ పడ్డం ఖాయం. మూవీ స్టోరీ విషయానికి వస్తే ఇద్దరు వయసు మళ్ళిన గ్యాంగ్స్టర్ల కథ అని తెలుస్తోంది. హీరోల ఇమేజ్ కు తగ్గట్టుగా lokesh kanagaraj ఈ కథను సిద్ధం చేశాడని, ఆ కథకు ఇద్దరు హీరోలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని సినీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఈ చిత్రాన్ని Kamal Hassan సొంత నిర్మాణ సంస్థ అయిన రాజ్ కమల్ ఫిలిమ్స్ ఇంటర్నేషనల్ సంస్థ అయితే నిర్మించబోతుంది. సమాచారం అతి త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన కూడా రాబోతుందని ఇన్ఫర్మేషన్. రీసెంట్ గా lokesh kanagaraj Coolie తో మంచి టాక్ ను సొంతం చేసుకున్నారు. దీని తర్వాత కార్తీ హిట్ మూవీ ఖైదీకి సీక్వెల్ గా రాబోతున్న ఖైదీ టూ అయితే చేయాల్సింది. కానీ ఖైదీ టూ స్క్రిప్ట్ ని పూర్తి చేయాలి. అది షూట్ చేశాక అమీర్ ఖాన్ తో సూపర్ హీరో బ్యాక్ డ్రాప్ లో బాలీవుడ్ మూవీ అయితే ఉంది. ఇక లైన్ లో రోలెక్స్ ని కూడా పెట్టుకున్నాడు. ఇవన్నీ కాదని రజనీ కమల్ తో ముందుకు వెళ్తాడని టాక్. మరి మూవీని ఎప్పుడు ఎప్పుడు స్క్రీన్ మీద చూద్దామా అని, ఈ మూవీని ఎప్పుడెప్పుడు థియేటర్లో చూద్దామా అని అభిమానులు ఎప్పటి నుంచే కలలుగంటున్నారు.